నమస్తే అండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర పప్పు అయితే చేసుకుందాం ఈరోజు మనం. అది ఎలా చేసుకోవాలనేది, ఎలా చేస్తే టేస్టీగా వస్తుంది అనేది ఇప్పుడైతే మనం చూసేద్దాం. దానికోసం అయితే ముందుగా మన తోటకూరని పప్పుని తీసుకుందాం. ఈరోజైతే తోటకూర పప్పు చేసుకుందాం అండి. దానికోసం అయితే పెసరపప్పు అయితే తీసుకుని కొంచెం వాటర్ వేసి అయితే నానబెట్టుకున్నాను. తోటకూర కూడా నీట్గా ఆకులు తుంచేసుకుని ఇది కూడా వాటర్లో వేసుకున్నాను. అయితే పప్పు అనేది అయితే నానిపోయిందండి. దీంట్లో ఏం చేస్తున్నానంటే ఇప్పుడు తోటకూర కడిగి వాటర్లో పెట్టుకున్నాను కదండి, ఆ తోటకూర అయితే దీంట్లో అయితే వేసేస్తున్నాను. అయితే తోటకూర అంతా ఇలా పప్పులో వేసేసుకున్నాం కదండి. ఇదైతే ఇప్పుడు కుక్కర్లో పెట్టేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని టూ విజిల్స్ అయితే వేసు కుక్కర్ అయితే పెట్టుకున్నాం కదండి. అదే టూ విజిల్స్ అయితే వేయించుకుందాం. ఆకుకూరలు అనేది చాలా మంచిది, కానీ అస్సలు మా పిల్లలు తినడానికి అయితే అస్సలు ఇష్టపడరండి. తోటకూర అన్నా అస్సలు అమ్మో అంటారు. అన్నం అయితే ఉడికిపోతుందండి, ఇంకా కూర విజిల్ అయితే రాలేదు. కానీ వాటర్ ఎక్కువ వేస్తే మొత్తం పైకి వచ్చేస్తుంది అంతా. ఇది అన్నం అయితే ఉంచేసానండి. కూర అయితే విజిల్ వచ్చేసింది, ఆపేసాను. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూద్దాం దగ్గర పోయిందని. ఇంకా ఉంది. కుక్కర్ అయితే ఓపెన్ చేసేసుకుందాం అండి. ఇదైతే ఉడకపోయింది. కొంచెం వాటర్ వేసుకుని దీంట్లో ఉప్పు కారం అయితే వేసుకుందాం. వాటర్ అయితే వేసుకున్నాం కదండి, ఉడకనిస్తున్నాం కదా. దీంట్లో అయితే పసుపు కారం ఉప్పు అయితే వేసుకుందాం. కర్రీ అయితే ఉడుకుతుంది కదండి, దాంట్లో అయితే కొంచెం కారం వేసేసాను, సరిపడ్డది. సాల్ట్ అయితే వేసాను, పసుపు అయితే వేసానండి. ఉప్పు కారం పసుపు అయితే వేసాను కదండి. దీన్ని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకుని అయితే కర్రీ అయితే నీట్గా ఇంకా ఇంకా ఉడికించుకుందాం. అది కర్రీ అనేది అయితే ఉడుకుతుందండి, పప్పు తోటకూర అనేది. దీనికోసం అయితే తాలింపు రెడీ చే తాలింపు అయితే రెడీ చేసుకుందాం.
తాలింపు అయితే రెడీ చేసుకున్నాను. ఒక ఎల్లుల్లిపాయ, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అయితే వేసి తాలింపు అనేది అయితే ఇక్కడ రెడీ చేసి ఉంచుకున్నాను. ఈ తాలింపు అయితే ఇప్పుడు ఫ్రై చేసేసుకుందామండి. గ్యాస్ మీద ఇంకో బాండి పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ మీద అయితే బాండి పెట్టుకున్నాం కదండి, చిన్నది తాలింపు బాండి అయితే పెట్టాను. దీంట్లో అయితే ఆయిల్ అనేది వేస్తున్నాను. ఆయిల్ అయితే వీట్ అయిపోయిందండి. దీంట్లో అయితే వెల్లుల్లిపాయలు అయితే ముందుగా వేసుకుందాం, ఎందుకంటే తొందరగా వెల్లుల్లిపాయలు అయితే వేగవు. అందుకోసం ముందుగా వెల్లుల్లిపాయలు వేగాక అప్పుడు కనుమ తాలింపులు అయితే వేసుకోవాలండి. నేను కర్రీ చేస్తున్నాను కానీ పప్పు తోటకూర మా సుభా అయితే అస్సలు తినడు, గోల గోల చేస్తాడు. మళ్ళీ తిరిగి తెచ్చేసినా తెచ్చేస్తాడు బాక్స్. ఇంకో పప్పు ఉంది కదా పొద్దుటుండవు కదా, ఇంకో నువ్వు తిని సాయంత్రం అంటాడు. కర్రీ అయితే ఇంకా ఉడుకుతుంది, అంటే కొంచెం పలుచగా ఉంటే ఇష్టపడతారని కొంచెం వాటర్ వేసి మళ్ళీ కలుపుతున్నాను. చిక్కగా ఉంటే తినలేం కదా అని. వెల్లుల్లిపాయలు అయితే వేగిపోతున్నాయండి, కొంచెం వరకు అయితే వేగాయి. ఇప్పుడైతే మనం ఇవి తీసుకున్నాం కదా, ఇంకా జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ అయితే వేసేసుకుందాం. వేసేసుకుని ఫ్రై చేసుకుందాం. ఈ తాలింపు అయితే వేగిపోతుందండి. జీలకర్ర అయితే మాడిపోతుంది. అయితే ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకుందామండి. కొంచెం తాలింపు చల్లారాక అయితే పప్పులో వేసుకుందాం, ఎందుకంటే పప్పు అనేది చాలా వేడిగా ఉంది, ఉడుకుతుంది కదా. ఉడికే దాంట్లో వేసేస్తే ఇంకా పైకి పై పైకి వచ్చేసి మన చేతుల మీద అవి పడిపోతాయండి. అందుకని ఇది కొంచెం చల్లారిక పప్పులో అయితే తాలింపు అనేది అయితే పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇది చల్లగా అయ్యే వరకు. ఈ పప్పు కూడా దగ్గరికి అయిపోయిందండి, ఉడికిపోయింది. ఈ తాలింపు వేసేసి కలిపేసుకుంటే మనకి ఎంత టేస్టీ అయినా పప్పు అయితే రెడీ అయిపోతుంది. కొంచెం చల్లగా అయింది కదా, ఈ తాలింపు అయితే పప్పులో వేసేద్దాం. కొంచెం చల్లగా అయినా చూసారు ఎలా వచ్చేస్తుంది పైకి, అందుకే కొంచెం చల్లగా అయ్యాక వేద్దామన్నా. ఇప్పుడు మనకి పప్పు తోటకూర అయితే రెడీ అయిపోయిందండి, ఎంతో టేస్టీగా ఉంది.
తాలింపు అయితే వేసేసాం కదండి. ఇప్పుడు తాలింపు దాంట్లో కొంచెం వాటర్ వేసి వేస్తానని చెప్పాను కదా నేను, అది కూడా వేసేసాను. అప్పుడైతే మనకి పప్పు తోటకూర అయితే ఎంతో టేస్టీగా మనకి రెడీ అయిపోయిందండి. దీంట్లోకి అప్పడాలు వేగించుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే కొబ్బరి పచ్చడి చేస్తానండి. Thank you అండి, thank you. Please అండి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you all.